Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నత ఘనమైన నామాన్ని బట్టి మీ అందరికీ ప్రభునందు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు యొక్క వాక్యము ఆదికాండము 22వ అధ్యాయము 11వ వచనములో నుండి వాళ్ళ ధ్యానం చేసుకుందామండి. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్న వాని మీద చేయి వేయకుము, అతన్ని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కగానొక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. ప్రభు యొక్క మంచి వాక్యము ద్వారా మనందరితో మాట్లాడునుగాక. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యములో భక్తుడైన అబ్రహాము, మరి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము, దేవునికి స్నేహితుడైన అబ్రహాము, దేవుడు ప్రేమించిన అబ్రహాము. ఈ అబ్రహాముకి ఎన్నో గొప్పతనాలు, గొప్ప లక్షణాలు ఉన్నాయి. అబ్రహాము మరి దేవునిని నమ్మాడు, అది అతనికి విశ్వాసముగా ఎంచబడింది అని వాక్యంలో ఆదికాండం 15వ అధ్యాయంలో 6వ వచనంలో మనం చూస్తాం కదా. ఎలా నమ్మాడు అని అంటే, నమ్మడానికి ఆధారం లేనప్పుడు నమ్మాడు. నమ్మడానికి ఎటువంటి ఏదైనా నమ్మాలి అని అంటే ఏదో ఒక ఆధారం కనబడాలి కదా. ఏ ఆధారము కూడా లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అది దేవునికి చాలా సంతోషం ఇచ్చింది. నాకు ఏదైనా సూచన చూపించు, నాకు ఏదైనా ఒక ఆధారము చూపించు, నాకు ఏదైనా ఒక మరి నేను నమ్మినట్లుగా ఒక ఇది చూపించు అని మరి అబ్రహాము దేవుణ్ణి అడగలేదు. నన్ను వెంబడించు అని అన్నారు. ప్రభు వెంబడించాడు. నీ జనుల, నీ బంధువుల యొద్ద నుండి, నీ యొక్క ప్రజల యొద్ద నుండి. ఆదికాండం 12వ అధ్యాయము ప్రభు అబ్రహాంతో అంటున్న మాటలు, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని నేను శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను.
ఇదే ఆ ప్రభు కోరుకునేది. ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎలాగా, ఎప్పుడు అనే ప్రశ్నలు దేవునికి నచ్చవు. ప్రభు చెప్పిన దాన్ని చిత్తం ప్రభువా అనేవాళ్ళు ప్రభుకి కావాలి. దేవుడు మన కోసము మేలైందే దాసి ఉంచుతాడు కానీ ఏ కీడు మన కోసం ఆయన తలించే దేవుడు కాదు అని దేవుని యొక్క వాక్యంలోనే వ్రాయబడి ఉంది. మిమ్మల్ని గూర్చిన సంగతులు అది హానికరములైనవి కావు అని వాక్యంలో ప్రభు రాయించారు. ఇగో దేవుని యొక్క వాక్యం ఏమంటంటే, ఎప్పుడైతే నువ్వు లేచి బయలుదేరు అని అనగానే అబ్రహాము బయలుదేరారు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11:8లోని దానిని మరి బలపరుస్తూ వ్రాస్తున్న మాట మనకి కనిపిస్తూ ఉంటుంది. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయ్యున్న దేశమునకు బయలుదేరి వెళ్ళెను. మరియు ఆయన ఎక్కడికి వెళ్ళవలెనో ఎరుగక బయలుదేరి వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములో నివసించుచు అన్యుల దేశమునందు ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. దేవునికి మహిమ కలుగును గాక. బయలుదేరయ్యా, నీకు ఇస్తాను, నీకు ఆశీర్వదిస్తాను, నేను నీకు ఒక గొప్ప జనంగా చేస్తాను, ఆ జనమందరికీ ఒక దేశాన్ని ఇస్తాను అని అబ్రహాంతో చెప్పినప్పుడు ఆ దేశం ఏంటో చూడలేదు, ఆ జనాన్ని చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే ఆయన మరి బిడ్డలు లేనివాడు. మరి బిడ్డలు లేనివాడిని నీకు ఆకాశ నక్షత్రాలంత విస్తారంగా పిల్లలు ఇస్తానంటే నమ్మేశాడు. సముద్ర తీరమందలి అంత విస్తారంగా పిల్లల్ని ఇస్తాను అంటే నమ్మాడు. అందుకనే దేవుడు ఆయనను ప్రేమించాడు. ఈ రోజున ప్రభు యొక్క వాక్యం ఏంటంటే, ఎందుకు ఏంటి అని అడగడం దేవునికి ఇష్టం ఉండదు. దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆ మాటలకి లోబడాలని ప్రభు కోరుకుంటారు. చాలాసార్లు దైవ సేవకులు, ఇదిగో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అని ఈ వచనాలను బట్టి పలుకుతూ ఉంటారు. ఒక ఆయనకి అనుమానం వచ్చిందంట, దేవుడు మాట్లాడడం ఏంటి, వీళ్ళు చెప్తున్నారు కదా అని అనుకున్నాడంట. అనుకొని ఆ రోజున బాగా ఎలాగైనా సరే ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి అనుకున్నాడంట. అనుకొని వాక్యం వింటున్నాడు. వాక్యం వింటుంటే దేవుని సేవకుడు వాక్యం చెప్తున్నాడు. వాక్యం ఉంటుండగా ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు అంటున్నాడు. ఆ వాక్యంలో ఆయన వాక్యమే చెప్తున్నాడు. ఆ వాక్యం ఏది కూడా ఈయనతో మాట్లాడుతున్నట్టుగా ఏమనిపించలేదు, అని వాక్యం చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఈయన ఏంటని పరీక్షిస్తున్నాడు కానీ వినాలని లోబడి విధేయత చూపించినట్టుగా లేడు. చివరికి ప్రార్థన చేశాడు, చేశాడు, చేశాడు. అప్పుడు ఆయన లోపల ఒక స్వరం వినబడుతుందంట.
నువ్వు లేచి ఆ రోజున ఆ వాక్యం చెప్తున్న దేవుడు ఏంటంటే, ఆ రోజున దైవ సేవకుడి ద్వారా ఏం వాక్యం చెప్తున్నారంటే, దీనులను కనికరించువాడు ధన్యుడు అన్న మాట చెప్తున్నాడు. పేదలను బీదలను కటాక్షించువాడు ధన్యుడు అన్న మాట చెప్తున్నారు. ఆ చెప్తున్న బట్టి ఆయన స్వరం మామూలుగానే వింటున్నారు, కానీ అది అది నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు అని వినట్లేదు. అలాగే ఎప్పుడైతే వినడం మొదలుపెట్టాడో కాసేపటికి ఎలాగ లోతుల్లోకి తీసుకెళ్ళాడు దేవుడు. అప్పుడు ఆయనలో నుంచి ఒక స్వరం మొదలెడుతుంది, సరే నువ్వు లేచి నీ కారు వేసుకొని నేను చెప్పినట్టుగా పదా అని లోపల ఒక ఆలాపన ఆయనకి వస్తుంది. రావడం వల్ల ఆయన లేచాడు, కారు స్టార్ట్ చేశాడు. అలా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ ఒక ఉదయకాలం కాబట్టి ఆరాధన అయిపోయింది, 8:30 9 ఆ టైం అప్పుడు ఒక దగ్గర పాలు అమ్మే కొట్టు ఉన్నాయి. ఆ పాలు అమ్మే కొట్టు దగ్గర అన్నాడు, ప్రభు అక్కడికి వెళ్ళి ఒక 4 పాలు ప్యాకెట్లు కొనవా అన్నాడంట. దేవుడేంటి మాట్లాడడం ఏంటి, పాలు ప్యాకెట్లు కొను పెరుగు ప్యాకెట్లు కొను అంటాడా దేవుడు అని లోపల అనుకున్నాడు. ప్రేరేపణ కలుగుతుంది కదా అని చెప్పేసి వెళ్ళి 4 ప్యాకెట్ కొనుక్కున్నాడు. బ్రెడ్ కొనవా అన్నాడు, బ్రెడ్ కొన్నాడు. ఇంకొక 2 అడుగులు పోతే అక్కడ ఫ్రూట్స్ దొరికినాయి, అవి తీసుకోమన్నాడు దేవుడు. తీసుకున్నాడు. అన్నీ తీసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుకు పోని అని లోపల నుంచి ఒక స్వరము లేదా ఒక లోపల ఒక ఇది వినబడుతూనే ఉంది. ఆ ప్రకారంగా వెళ్తున్నాడు. ఇక్కడ కుడివైపు తిరుగు, ఇక్కడ ఎడమ వైపు తిరుగు అని. ఇప్పుడు జీపీఎస్లు వచ్చాయి చూడండి, అవి నడిపిస్తూ ఉంటాయి. మరి అలాగా ఆ మ్యాప్స్ ప్రకారంగా, దేవుడిచ్చిన మ్యాప్ ప్రకారంగా ఆయన కారు తోలుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ ఆగు అన్నాడు దేవుడు, ఆగాడు. ఆ తలుపు కొట్టు అన్నాడు దేవుడు. అప్పుడు సందేహించాడు, ప్రభువా ఇదేంటి ప్రభువా, వాళ్ళ తలుపు కొట్టడం ఏంటి ప్రభువా, వాళ్ళు ఎవరో నాకు తెలియదు కదా ప్రభువా, వాళ్ళు తలుపు కొడితే బాగుంటుందా ప్రభువా అని చాలాసేపు సందేహిస్తున్నాడు. చివరికి అయితే ఏమైంది, ధైర్యంగా తలుపు కొట్టాడంట. తలుపు కొడితే ఆ తలుపు తెరిచాడు. ఆయన లోపల నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన చేతిలో ఉన్న అవి తీసుకొని గబగబా లోపలికి వెళ్ళిపోయాడు. ఈయనకి మతిపోయింది, నేనెవరో తెలియదు, నేను వస్తానని కూడా ఈయనకి చెప్పలేదు. మరి ఇక్కడ నేను తీసుకొస్తే ఈయనేంటి నా చేతిలో తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోయాడు. ఖచ్చితంగా 5-10 నిమిషాలకు ఆయన వచ్చాడు బయటికి. వచ్చి చాలా వందనాలయ్యా అని రెండు చేతులు జోడించి ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాడు.
దేనికి వందనాలండి? అదే ప్రభు చెప్పారు నాకు, మేము ప్రార్థన చేస్తున్నామండి, ప్రార్థన చేస్తున్నాం, పిల్లలకి పాలు లేవు, మాకు కూడా ఆహారం లేదు, ఒక 3 రోజులు బట్టి మేము ఇబ్బందుల్లో ఉన్నాము, మా పరిస్థితి బాగలేదు, ప్రభువా మాకు లేకపోయినా పర్వాలేదు తట్టుకుంటాం, పిల్లలు పాలు లేక ఇబ్బంది పడుతున్నారయ్యా అని మేము ప్రార్థన చేస్తున్నామండి. ప్రభువు దూతల ద్వారా ఆహారాన్ని పంపిస్తారని, ఒకప్పుడు ఏలియాకి కాకుల ద్వారా ఆహారం పంపిస్తారని మేము విన్నాం కదా, చదివాం కదా. మరి ఆ కారణం చేత ఎవరినైనా పంపించండి అయ్యా, లేకపోతే మీరే పంపించండి అయ్యా, లేకపోతే మీరే ఇవ్వండి అయ్యా అని మేము ప్రార్థన చేస్తుండగా ఇదిగో మిమ్మల్ని దేవుడు మాకు చూపించాడు. మేము దర్శనంలో మిమ్మల్ని చూసామండి, అందుకనే వచ్చి రాగానే మీ చేతిలో తీసుకోగలిగానండి అని అన్నాడు. ఆయనకి మతిపోయింది. దేవుడు మాట్లాడతాడా అంటే మాట్లాడతాడు. ఆయనకు లోబడిన వాళ్ళతో మాట్లాడతాడు. ఏది సందేహించకుండా ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తే ఆయన మాట్లాడతాడు. అదే ప్రకారంగా వెళ్తూ ఉంటే ఆయన తప్పకుండా ఆయన మాట ప్రకారంగా తీసుకెళ్తాడు. అక్కడ వాళ్ళు అలా ఆకలితో ఉన్నాడని, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని, ఆ సేవకుడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని చెప్తున్నాడని, అది ఎవరి కోసం నన్నే ప్రేరేపిస్తున్నాడని అప్పుడు నేను గుర్తెరగలేదు అని లోపల లోపల ఏడుస్తున్నాడంట. ఏడుస్తూ చాలా వందనాలండి అని ఆయన మరీ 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 కృతజ్ఞత చెప్తూ ఉంటే ఆ కృతజ్ఞతను బట్టి, మరి ధనవంతుడు కదా, ఆ కృతజ్ఞతను బట్టి కదిలిపోయాడు. కళ్ళలో నీళ్లు కనబడకుండా మరి అటు తిరిగి కొంత మొత్తాన్ని తీసి ఆయన చేతిలో పెట్టాడు. అయ్యా ఉందయ్యా, దేవుడు నాకు ఇది చూపించలేదు, దేవుడు చూపించింది కాదండి, నాకు కలిగించిన ప్రేరేపణ వల్ల నేను మీకు ఇస్తున్నాను అన్నారంట. దేవుడు నీతో మాట్లాడతాడు, తప్పకుండా మాట్లాడతాడు. వినే చెవులు నీకుంటే దేవుడు నీతో మాట్లాడతాడు. ఇక్కడ అబ్రహాంతో మాట్లాడాడు దేవుడు, నువ్వు లేచిరా అంటే వచ్చేశాడు. దేవుడు ఒక్కసారి కాదు, అబ్రహాంతో చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు అన్నాడు, నువ్వు సున్నతి పొందాలి అన్నాడు. నువ్వు మాత్రమే కాదు, నీతో ఉన్నవారు కూడా పొందాలి అన్నప్పుడు తను సున్నతి పొందాడు. తనతో కూడా ఉన్న మరి ఇస్సాకు సున్నతి చేశాడు. అలాగనే ప్రతి ఒక్కరిని సున్నతికి తీసుకెళ్ళాడు. ఇలాగా అబ్రహాముతో దేవుడు ఏది చెప్పినా సరే చేశాడు. అయితే ఇస్సాకు పుట్టిన తర్వాత కాస్తంత కాస్తంత మరి ఒకవేళ నేను అనుకుంటున్నాను, దేవుని దగ్గర దేవునితో గడిపే సమయాన్ని తగ్గిపోయిందేమో. ఆ తగ్గిపోవడం వల్ల పరీక్షిద్దామని ఒకసారి ప్రభు ఏం చేశారంటే, నీకు ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు మరి అప్పగించు, లేదా నేను చూపించే కొండ మీదకి తీసుకెళ్ళి, పర్వతం మీదకి తీసుకెళ్ళి బలిగా, దహన బలిగా అర్పించు అని అన్నారు. ఆ మాటను బట్టి అబ్రహాము దుఃఖపడతాడేమో అని చూశారు, దుఃఖపడలేదు. ఏమైనా సంకోచిస్తాడేమో, ఇప్పుడైనా ప్రశ్న వేస్తాడేమో అని చూశారు, ప్రభు వేయలేదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మాట చెప్పకుండా, ఇంట్లోని ఎవరికీ చెప్పకుండా నమ్మకమైన ఇద్దరు పనివారిని, గాడిదను, కట్టెలను, మరి నిప్పుని, కత్తిని పట్టుకొని, ఇస్సాకును పట్టుకొని మరి ఆ పర్వతానికి వెళ్ళి అక్కడ కట్టెలు మెత్తగా చక్కగా పేర్చి మరి ఇస్సాకును చేతులు కట్టి తీసుకెళ్ళి దాని మీద పెట్టి కత్తి ఎత్తుతున్నప్పుడు వినిపించిన స్వరమే ఇందాక మనం చదువుకున్న ఆ మాట, అబ్రహామా అబ్రహామా ఆగు, ఇందును బట్టి నువ్వు దేవునికి భయపడవాడవని నేను తెలుసుకున్నానయ్యా అని చెప్పారు. అంటే నిన్ను దేవునికి భయపడువాడవా కాదా అని దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. ఎప్పుడు ఎలా పరీక్షిస్తాడంటే, నీకు ఇష్టమైన దానిని తీస్తాడు పక్కకి, నీకు ఇష్టమైన దాన్ని కోరుకుంటాడు దేవుడు. అప్పుడు ఆ ఇష్టమైన దానికి నువ్వు ఓటు వేస్తావా, దేవునికి ఓటు వేస్తావా చూస్తాడు. ఏదైనా ఇస్తాను కానీ ప్రభా ఇదొక్కటి ఇవ్వలేను, ఏదైనా ఇస్తాను ప్రభా, ఏదైనా మానేస్తాను ప్రభా ఇదొక్కటి నేను మానలేను, ఏదైనా ఇస్తాను కానీ ప్రభా ఇదొక్కటి చేయకుండా ఆగలేను అంటావేమో. నీకు ఇష్టమైన దేవునికి కావాలి. ఎందుకునంటే నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు, ఎలా ప్రేమిస్తున్నావు అని తెలుసుకోవడానికి దేవుడు పెట్టే పరీక్ష అది. ఇక్కడ అబ్రహాము పరీక్షలో నెగ్గాడు. అబ్రహాము పరీక్షకి నిలబడ్డాడు. అబ్రహాము దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టుగా కనిపించాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అబ్రహాము దేవునికి భయపడ్డాడు. ఈ రోజున దేవునికి నువ్వు అబ్రహాము ఇచ్చినట్టుగా సమయం ఇస్తున్నావా? అబ్రహాము ఇచ్చినట్టుగా నీకు కలిగిన దానిని ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? అబ్రహాముకి ఇచ్చినట్టుగా, మరి అబ్రహాము ఇచ్చినట్టుగా దేవునికి నీకు కలిగిన దాంట్లోని ఎంత శ్రేష్టమైనదంటే అది ఇస్తున్నావా? కొంతమంది ఇంట్లోని ఎవరికైనా ఏదైనా ఇచ్చినప్పుడు ఎలాగిస్తారంటే, ఇక పారేద్దాం అనుకున్నప్పుడు ఇస్తారు దాన్ని. ఇక ఈ కూర పాడైపోతుంది అనుకున్నప్పుడు ప్రేమగా ఇస్తారు. అది చాలా తప్పు, చాలా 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 తప్పు. ఇక ఇవి చిరిగిపోయి బట్టలు ఎవరు పనికిరావు అనుకున్నప్పుడు ఇస్తారు, అది తప్పు.
ఈ వస్తువు ఇక పనికిరాదు అన్నప్పుడు ఇస్తారు. అది తప్పు. ఏదైనా ఇస్తప్పుడు దేవునికి ఇస్తున్నట్టుగా మంచివి ఇవ్వండి, శ్రేష్టమైనవి ఇవ్వండి. దేవుడు ఇక్కడ శ్రేష్టమైనది అడుగుతున్నాడు, నీ కుమారుని ఇస్తావా? దేవుడు మరి దీనులు ఒకటేనా అంటే ఒక్కటే. దేవుడు ఎప్పుడో చెప్పాడు, ఇలాంటి వారికి చేస్తే నాకు చేసినట్టే అని ప్రభు చెప్పారు. ఈ రోజున నువ్వు ఏ మనసుతో ఇస్తున్నావు? ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇచ్చే పండగ. ఈ క్రిస్మస్ ఇచ్చే పండగ. ఇగో ఈ బైబిల్లోని ఈ మూల నుంచి ఆ మూల వరకు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళందరి గురించి చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఈ రోజున ఈ ఇచ్చే పండుగలోకి మనం వచ్చాం, ఈ క్రిస్మస్లోనికి మనం వచ్చాం. అయితే దేవుడు ఏం అడుగుతున్నాడు? శ్రేష్టమైనది అడుగుతున్నాడు. ఒక చర్చిలో ఇలా ప్రకటించారంట, ఇదిగో క్రిస్మస్ వస్తుంది కాబట్టి మీ అందరూ కలిసి కొంత కొంత మొత్తాన్ని వేస్తే దాంతో మరి ఒక దీన కుటుంబానికి మనం సహాయం చేద్దాం అని అన్నారంట. దీన కుటుంబానికి సహాయం చేద్దాం అన్నారంట. అందులోని ఒక పేద కుటుంబం కూడా ఉంది. ఆమె విధవరాలు, ఆమెకు ముగ్గురు కుమార్తెలు, మరి ఆ వృద్ధురాలు కూడా. ఆ మాట వినగానే వాళ్ళు చాలా సంతోషం అయిపోయారు, చాలా సంతోషం అయిపోయారు. ఆ సంఘం వస్తప్పుడు, వచ్చే వారం వచ్చినప్పుడు మేము ఈ కానుకలు తీసుకురండి అని అందరికీ మరి ప్రకటించినప్పుడు అందరూ వారి వారి ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వారికి ఇవ్వబడిన కవర్లు మరి దాచుకున్నారు. అప్పుడు ఆ ముగ్గురు కుమార్తెలతో కలిసి ఆ తల్లి అంటుందంట, ఎవరో దీన కుటుంబానికి, పేద కుటుంబానికి ఇవ్వాలంట, మనం ఎక్కువ ఇద్దాం, మనం కూడా ఇద్దాం, పాపం అలాంటి వాళ్ళకే కదా మనం సహాయం చేయాలి అని అనుకున్నారంట. ఇక ఆమె ఇంకొక 4 జతలు ఎక్కువ కుట్టిందంట ఆ వారం డబ్బుల కోసం. దేవునికి ఇవ్వాలి, శ్రేష్టమైన దేవునికి ఇవ్వాలి, మంచిది దేవునికి ఇవ్వాలి. ఆ పిల్లలు ఒక ఇంట్లో పనిచేస్తారు. ఆ పిల్లలు కాస్త ఎక్కువ పనిచేశారంట, ఎక్కువ నీళ్లు మోసారంట. ఇప్పట్లాగే మోటార్లు కాదుగా, ఎక్కువ పనులు చేసి ఎక్కువ నీళ్లు మోసి మరి ఆయా వారి వారికి సేవ చేసి ఆ ఆడపిల్లలు బోల్డు డబ్బులు సంపాదించారు. ఆ డబ్బులు తెచ్చారు, ఈ డబ్బులు తెచ్చారు, అన్నీ ఒక దగ్గర పోగేశారు. పెద్ద కానుక అయింది. ఆ కానుక మరి ఎవరు ఏదైతే ఇచ్చారో ఆ కవర్లో పెట్టారు. పెట్టి దేవునికి మరి కానుక ఆ రోజున ఆదివారం నాడు చాలా సంతోషంగా వెళ్తున్నారు.
దేవుడు దేవునికి ఇష్టమైంది ఇవ్వడానికి, హృదయపూర్వకమైంది ఇవ్వడానికి, దేవుడు మెచ్చుకునేలాగా ఇవ్వడానికి వాళ్ళు వారమంతా కష్టపడ్డారు. అందుకనే సంతోషం. ఇచ్చిన దాంట్లోనే సంతోషం ఉంటుంది, ఇస్తున్నప్పుడే సంతోషం ఉంటుంది. ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు కుమార్తెలు ఆమె మరి ఆ కానుకలు పట్టడానికి వచ్చారు. ఎవరైతే తెచ్చారో కానుకలు ఇవ్వండి అని అంటప్పుడు అందరి కానుకలు సేకరించారు. అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టారు. పెట్టి ప్రార్థన చేశారు. అందరూ బాగా ఇచ్చారు. ఇచ్చినందుకు చాలా సంతోషించారు ఆ పాస్టర్ గారు. ఇది ఒక దీన కుటుంబానికి మనం ఇవ్వబోతున్నాం అని చెప్పారు. అందరూ చూస్తుండగా ఆ దీన కుటుంబాన్ని ప్రకటించారు. ఎవరు ఆ దీన కుటుంబం అంటే, ఎవరైతే ఆ ముగ్గురు కుమార్తెలు ఉన్నారో, ఎవరైతే ఆ తల్లి ఉందో వాళ్ళే ఆ చర్చిలో దీన కుటుంబం. మిగిలిన వాళ్ళందరూ కార్లలో వచ్చేవాళ్లే, పెద్ద పెద్ద బళ్ళల్లో వచ్చేవాళ్లే, అందరూ ధనవంతులే, అందరూ బంగారాన్ని ధరించుకునే వాళ్ళే. వాళ్ళ దృష్టిలో దీన కుటుంబం ఈ కుటుంబం. ఎప్పుడైతే ఆ ధనము వాళ్ళంతా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా బాధపడ్డారు. సంతోషం కలగాలి కదా, బాధపడ్డారు. అయ్యో, మేము దీనులుగా ఉండాలని అనుకోవట్లేదు, దేవుని దృష్టిలో మరి ధనవంతులుగానే ఉన్నాం మేము. ఎందుకనంటే బైబిల్లో అని రాయబడి ఉంది, యాకోబు పత్రిక 2:5లో, వారు విశ్వాసమందు భాగ్యవంతులు, భాగ్యం కలిగిన వారు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళని వాళ్ళు మేము పేదవారం అనుకోలేదు, మాకు దేవుడు ఉన్నాడు అనుకున్నారు. దేవుడు మా దగ్గర ఉన్నాడు కాబట్టి అంతా మాకుంది అనుకున్నారు. అంతా ఉండి దేవుడు లేనోడు పేదోడు. దేవుడు ఉండి ఏమీ లేకపోయినా వాడు గొప్పడు. ఇంటికి వెళ్ళారు, తీసుకెళ్ళారు డబ్బు. తీసుకెళ్ళి ఒక్కొక్క కవర్ విప్పుతున్నారు, ఒక్కొక్క కవర్ విప్పుతున్నారు. విప్పుతూ ఉంటే అన్నింట్లోని 100, 50, 200, 100, 50, 200, 10 రూపాయలు, 5 రూపాయలు ఇలాగే ఉన్నాయి. అన్నీ కలిపితే ఏది చూసినా అలాగే ఉన్నాయి. కానీ అన్నీ కలిపిన దానికంటే వీళ్ళు ఒక్క కవరే ఉంది కదా, వాళ్ళ అన్ని కవర్ల కంటే ఎక్కువ ధనం కలిగిన కవర్ వీళ్ళదే. అప్పుడు ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక చెల్లి అందంట, అక్క ఎవరు ధనవంతులే, మనమా వాళ్ళ అన్నదంట. మనమా వాళ్ళ?
ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఏంటంటే, దేవునికి ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఒక పేదవాడికి, దరిద్రుడికి ఇచ్చినట్టుగా ఇవ్వద్దు. దేవుని అక్క ఎవరే పేదవాళ్ళు, వాళ్ళ మనమా అని అడిగింది. నవ్వుకున్నారంట అందరూ. దేవుని దృష్టిలో ధనవంతుడే ధనవంతుడు. ఇక్కడ లోకానుసారమైన ధనం ఎంతున్నా సరే ధనవంతులు కాదు, కానీ దేవుని దృష్టిలో ప్రేమ, విశ్వాసం, దేవునికి శ్రేష్టమైనది ఇవ్వడంలోనే ఎవరైతే కనపరుస్తారో ఆ శక్తిని వాళ్ళు ధనవంతులు. అబ్రహాము తర్వాత ధనవంతుడు అని పిలువబడ్డాడు. అబ్రహాముని ధనవంతుడు అన్నాడు. ఒక రాజు, అది కూడా అబీమెలెకు అనే రాజు అన్నాడు. రాజు ఒక సాధారణ వ్యక్తిని నువ్వు మా దేశంలో మహారాజులాగా ఉన్నావయ్యా, నువ్వు ధనవంతుడు అయ్యా అన్నాడు. అంటే రాజుకు మించిన ధనం ఉంది ఇక్కడ అబ్రహాము దగ్గర. అనగా దేవుడు ఎలాగైతే నీకు తన కుమారుని ఇచ్చాడో, ఇప్పుడు చెప్తున్నాను, దేవుడు ఎలాగైతే తన కుమారుని, శ్రేష్టమైన కుమారుని ఇచ్చాడో, అలాగనే దేవునికి శ్రేష్టమైనది ఇవ్వు, దీనులకి శ్రేష్టమైనది ఇవ్వు, నీ హృదయాన్ని ఇవ్వు, నీ జీవితాన్ని ఇవ్వు, మోసపోవు, మోసపోవు, నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అబ్రహాము దేవుడికి లోబడ్డాడంట. ఇస్తావా నీ కుమారుణ్ణి అంటే ఇస్తానయ్యా. తర్వాత ప్రభువే ఆయన కుమారుణ్ణి మనకిచ్చేశాడు. ఆయన కుమారుణ్ణి ఏమంటాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము అనుగ్రహించెను. ఇదిగో ఆయన కుమారుని మనకిచ్చాడు. ఆయన కుమారుడు మనకి ఏమిచ్చాడు అంటే నిత్య జీవాన్ని ఇచ్చాడంట. నిత్యము ఆయనతో జీవించే భాగ్యాన్ని ఇచ్చాడంట. మరి అలాంటి భాగ్యము ఈ క్రిస్మస్ ద్వారా అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు నువ్వు విశ్వాసించుట ద్వారా, మరి నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చుట ద్వారా మొదటిది, తర్వాత నీ జీవితాన్ని ఆయనకి ఇచ్చుట ద్వారా, నీ సమయానికి ఆయన ఇచ్చుట ద్వారా, నీ కానుక ఆయనకి ఇచ్చుట ద్వారా ఆశీర్వదించబడతావు. ఏది ఇచ్చినా సరే, ఏది ఇచ్చినా సరే నువ్వు మోసపోవు. ఇది గ్యారంటీ, గ్యారంటీ. దేవుడు అడిగాడు, నీ కుమారుని ఇస్తావా అబ్రహామా? ఇస్తాను ప్రభువా. దేవుడు తీసుకోలేదు, కానీ ఆయన కుమారుని ఇచ్చేశాడు మనకి. ఆయన కుమారుడు మనకి ప్రాణాన్నే ఇచ్చేశాడు. ఈ రోజున ఆ కుమారుని బట్టి నిన్ను హెచ్చరిస్తున్నాను, ఆయన యందు విశ్వాసముంచు, దీవించబడు. దేవుడి వాక్యం మన వెనుకటిలో దీవించును గాక. Praise the Lord. వందనాలు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ మంచి వాక్యాన్ని ద్వారా ఇది ఇచ్చే పండగ అని, ఇవ్వాలని ఈ క్రిస్మస్ నేర్పిస్తుంది ప్రభువా. నువ్వు మాకు నీ కుమారుణ్ణి ఇచ్చావు ప్రభువా. అబ్రహాం కుమారుణ్ణి అడిగావు ప్రభువా, ఆయన ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఎవరైతే నీకు ఇస్తారో వాళ్ళు ఎవ్వరూ మోసపోలేదు, మోసపోరు కూడా, నష్టపోరు కూడా. ఒక అలాంటి దాతృత్వం కలిగిన మనస్సు అందరికీ ఇవ్వండి. పిసిన మనస్సు తీసివేయండి ప్రభువా, ఆశీర్వదించండి. యేసునామములో ఈ ప్రార్థన అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. వందనాలు అందరికీ.